వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కులకచర్ల మండల పరిధిలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో సవల్ల రామచంద్రయ్య తండ్రి నర్సయ్య గారి పశువు ట్రాన్స్ఫారం విద్యుత్ ఘాతానికి తగిలి అక్కడికక్కడే మృతి చెందింది. ఈ సంఘటన ట్రాన్స్ఫారం పక్కనే ఉన్న వారి పొలంలో పశువులను మేతకు పంపిన తర్వాత అక్కడే ఉన్న చెరువులోకి నీళ్లు తాపడానికి తీసుకెళ్తుండగా పక్కనే ఉన్న ట్రాన్స్ఫారం తీగలకు తగిలి పశువు అక్కడికక్కడే మృతి చెందింది. కాగా అక్కడున్న ట్రాన్స్ఫారం చెరువులో నీళ్లకు వచ్చినప్పుడు దాన్ని చుట్టుముడతాయని అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ ట్రాన్స్ఫారంని ఇక్కడ నుండి సేఫ్గా ఉండే ప్రదేశానికి తరలించాలని అక్కడున్న స్థానికులు అంటున్నారు. ఈ సంఘటన సంబంధిత అధికారులు సంబంధించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
వాళ్ళు కూడా రాయి కూడా ఉంటే తర్వాత గుంజినాం, ట్రాన్స్ఫారం బంద్ చేసి ఉంటే మన కంపెనీకి వేసినా వస్తుంది.
మన చెత్తలాగా వేసింది కూడా వస్తుంది.
అది పోకుండా చూడకు అయినా తప్పు
ఆవుకాన్ని నిలబడరా, ఆవుకాన్ని
లేరా ఒక
దీనికి కాలుకు ఎన్నో పట్టింటుంది అదే అదే ఏడ పట్టిందని
పట్టింది సార్. ఏడ పట్టింది మనం ఏడ దాకిందేమో కానీ
కింద గసలంక దిగబడ్డది అసలు.
గుంజినాం ఇట్లా రప్పన గుంజిండాడు. ఉన్నందుకు దొల్లి పడ్డది, లేకపోతే రాకుండా కానీ దాని మీద ఉన్నందుకు దొబ్బితే ఇట్లా పల్టీలు పడ్డాయి, తల్లాడుకుంటూ వచ్చింది.
అదే నెత్తిన్నది ఇట్లా దొబ్బితే ఇక్కడ
ఇక్కడ పల్టీలు పడుకుంటూ వచ్చింది.
పోసుకున్నదా ఏడ పట్టింది?
ఎట్లా మట్టినారా నీకు? ఎట్లా
కింద దాని కింద అడపకుండా అది.
అడగకుండా
అదే మనకు తెలిస్తే మనకు ఆల్రెడీ అన్నీ ఉంటే అయిపోతుంది. బంద్ చేసి అన్నీ పెట్టిన కానీ
అంటే చచ్చిపోలేదు కదా.
బతుకున్నది కదా సార్, చచ్చిపోలేదు.
అది ఏం స్విచ్ బంద్ చేస్తే ఏం కాకుండా మీరు ట్రాన్స్ఫర్ బంద్ చేస్తే అయిపోతున్నాయి.
ఆహా, అది బంద్ చేసిండు, బంద్ చేసి తనలాడుతుంటే ఇట్లా గుంజిండు పడాయి.
అది గడ్డ మీద అయినాక ఇక్కడ దొల్లుకుతూ వచ్చింది. ఇట్లా దొబ్బందాకు
గీడ అయింది కదా, సాపు ఉంటే కూడా రాకుండే, అది దొలుకుంటూ దొలుకుంటూ వచ్చిందా ఇట్లా అన్నాడు.
లేకుంటే చేత కాకుండే రాకుండే ఇట్లా అన్నాడు.
ఇదంతా వచ్చింది సార్, తనలాడుకుంటూ వచ్చింది, గుంజలేమో
దీన్ని పడ్డది, దీన్ని అన్నట్టు
ఎంత ఎక్కువ
తల్లాడుకుంటూ తల్లాడుకుంటూ వచ్చింది.
ఎంత ఇప్పుడు దీనికి తగ్గింది
కానీ గానే గుంజిండు అంతే. దాని మీకెళ్ళి
అగో గడ్డ మీదకి వెళ్ళాడికి కూడా తుప్పుడు
అదే దొల్లుకుంటూ వచ్చేస్తారు. ఇగో ఎంత
దీనికి తగినట్టు
సార్ అయినా ఇది
ఎలా చెరువు నుండి చెరువుకు చాట వచ్చినా చాలా ప్రమాదం అవుతుంది. ఇక ట్రాన్స్ఫర్ అంది కదా
పోయింది దానిలో. ఇలా ఉతారు పోయింది, దొలుకుంటూ దొలుకుంటా, లేకపోతే ఓకుండే అట్లా సాపు ఉంటే ఓకుండేది.
అటువంటి అన్నీ పడుతుంది. దాన్ని పీకనికి చేతన అయిపోయింది.
ఉతారు పోయింది అక్కడ పడకం పడకం మీద పడ్డదా ఇట్లా దుల్లింది అవతలకి.
ఇట్లా మళ్ళీ వేస్తే కనబడుతుంది కదా, అతనికి మళ్ళీ వేస్తే కనబడుతుంది కదా.
మొత్తం పోతారు కదా. నేను గడ్డకేసుకున్నాను చెప్తే గడ్డకేసుకున్నా కూడా తీసుకొచ్చి వాళ్ళ జాగలు పోతాయని చెప్పి ఈ ఈడేసి తీసుకొచ్చి మళ్ళీ ఇది రోడ్డు ఆల్రెడీ పోనీకి రోడ్డు అన్ని ఎట్లా పోతారు చెప్పు. నేను
సరే రిపోర్ట్ అది పేపర్ కటింగ్ కూడా వస్తుంది.
తీసుకొస్తారు.
ఆ! ఏమైంది?
60,000 కాస్ట్ అని అట్లా.
దాని మీద వాడుతూ షాట్ వచ్చి పడిపోయింది దాని మీదనే.
ఆ!
దాని మీద పడి చనిపోయింది ఇది.
ఇక్కడ బెల్లి వచ్చింది గడ్డ.
ఎట్లా మేతకిడిచినారా? ఎట్లా?
నీళ్ళు తాపుకొని కొట్టుకోపోతున్నాడు పిల్లగాడు.
మేతకి నీళ్ళు దాచుకొని
అంటే బాబు వెనకనే ఉన్నాడా?
వెనకనున్నాడు, వెనకనున్నాడు.
ఆహా!
కొట్టుకపోతుంటే ఇట్లా రెండు మూడు ఉన్నాయి, బలరు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అవి కొట్టుకొని పోతుంటే దానికి పడంగానే ఇట్లా తనలాడంగానే వాడు అది బంద్ చేసి ఇంకా గుంజి ఇక్కడ దొబ్బిండు. నేను ఉన్నాక ఇక్కడ వచ్చింది.
ఆ!
కానీ తలకాయ పడిపోయినట్లు అయిందో,
కోడి తలకాయ ఎగిరితే కోడి తలకాయ.
ఎట్లా అయిందో. లేకుంటే ఇడవకుండా కూడా ఇంకా పెద్దది అయింటే కూడా ఇడవకుండే. కానీ వాడు రప్పున బంద్ చేసిండు కదా, బంద్ చేస్తే బతుకుతుందని అనుకున్నాడు వాడు. మరి ఇట్లా అవుతుంది అనేది మనకేం తెలుసు.
ఎవరు ఊరుకుంటారో ఎవరన్నా పోతారు.
జరిగింది అయిపోయింది, బయటికి వచ్చింది అయిపోయి మూసుకొని ఉంది. అప్పుడే పోయింది కనుక.
వీళ్ళు కూడా కలెక్షన్ మేము ఇయ్యము అని చెప్పి ఇట్లా అంటే వాళ్ళు తీసేసి వచ్చినాయి చూడు సార్.
వాళ్ళు ఎట్లా అంటారు?
పెట్టినది కూడా అదే పూర అర్థమైన వాడి ఫోటో ఉన్నది తుప్పడాంటింది.
ఏం వస్తలేవు?